మూడవ అధ్యాయము. మహిషాసుర వధ. ఓం నమః శ్రీ చండికాదేవ్యే నమః. శ్రీ మహాలక్ష్మి రూపమునున్న దేవి ఉదయించుచున్న వేల కొలది సూర్యుల కాంతి కలిగియుండెను. ఎర్రని వస్త్రమును ధరించెను. ఆమె మెడలో శిరస్సుల మాలికయుండెను. ఆమె వక్షస్థలములపై రక్తము అంటుకున్నది. జపమాల, విద్య, అభయముద్ర, వరదానముద్ర నాలుగు హస్తముల యందు ఉన్నవి. మూడు నేత్రములతో ఆమె ముఖము ప్రకాశించుచున్నది. ఆమె ముఖము పద్మశోభను కలిగి ఉన్నది. ఆమె శిరస్సుపై చంద్రవంక అలంకారముగా ఉండెను. ఆమె పద్మమున కూర్చుని ఉన్నది. ఇట్టి దేవికి నమస్కరించుచున్నాను. ఓం మహాలక్ష్మ్యే నమః. ఋషి ఇట్లు పలికెను. ఇట్లు తమ సైన్యము నశించుచుండుటను గమనించి చిక్షురుడను రాక్షస సేనని కోపముతో దేవితో యుద్ధము చేయబోయెను. ఆ రాక్షస వీరుడు దేవిని సమీపించి బాణవర్షమును కురిపించెను. అట్లు అతడు దేవిపై బాణవర్షమును కురిపించుట మేఘము మేరుపర్వత శిఖరమును తన జలధారలచే కప్పినట్లుండెను. దేవి అతడు కురిపించు బాణవర్షమును అనాయాసముగా ఖండించి వాని రథమునకు కట్టిన అశ్వములను సారథిని చంపెను. ఆ వెంటనే చిక్షురుని విల్లును విరిచెను. మిక్కిలి ఉన్నతమగు వాని రథమునకు గల ధ్వజమును నేలకూల్చెను. విల్లు విరిగి అటూ ఇటూ ఆయుధమునకై చూచుచున్న వాని శరీరమును వేగముగా ప్రయోగించిన బాణములతో బాధించెను. ఆ చిక్షురుడను సారథి రథాశ్వములు కూలగా విల్లు విరిగి విరతుడై ఖడ్గమును డాలును పట్టుకొని దేవిని కొట్టుటకై పరిగెత్తెను. మిక్కిలి వాడిగల ఖడ్గముతో దేవి వాహనమగు సింహమును తలపై కొట్టెను. మిక్కిలి వేగముగా దేవి ఎడమ భుజముపై కత్తితో కొట్టెను. రాజపుత్ర సురథ, దేవి భుజమును తగిలి వాని కత్తి విరిగిపోయెను. ఇట్లు తన కత్తి విరుగుటచే కోపించిన అతడు ఎర్రబారిన కన్నులతో శూలమును పట్టుకొనెను. సూర్యబింబము వలె కాంతులను చిమ్ముచున్న ఆ శూలము భద్రకాళియగు దేవిపై ఆకాశము నుండి ప్రయోగించెను. దేవి అట్లు తన మీదకు వచ్చుచున్న ఆ శూలమును చూచి తన శూలమును దానిపై ప్రయోగించెను. దేవి ప్రయోగించిన ఆ శూలము చిక్షురుని శూలమును నూరు చిన్ని చిన్ని ముక్కలుగా నరికెను.
చిక్షురుని కూడా ముక్కలు ముక్కలుగా చంపెను. మహిషాసురుని సేనాధిపతియగు మహావీరుడైన చిక్షురుడు ఈ విధముగా నేలకూలగా, దేవతలను గూడా గెలిచిన చామరుడను రాక్షస వీరుడు గజమును నెక్కి దేవిపైకి వచ్చెను. అతడు దేవిపై శక్తిని ప్రయోగించెను. దేవియు తన హుంకారము చేతనే ఆ శక్తిని ప్రభావము లేని దానిగా చేసి నేలకూల్చెను. చామరుడను తాను ప్రయోగించిన శక్తి ఆయుధ విశేషము శక్తిహీనమై నేలపై బడుటను చూచి కోపించి శూలమును దేవిపై ప్రయోగించెను. దేవియు దానిని బాణములతో ముక్కలు ముక్కలుగా నరికెను. సింహము పైకెగిరి గజముపై కూర్చున్న వానిపై దుమికెను. దేవతలను కూడా గెలిచిన మహావీరుడగు చామరుడు ఆయుధమును పట్టుకొను నవకాశము లేక చేతులతోనే ఆ సింహమును ఎదిరించెను. సింహమునకు వానికి భయంకరముగు యుద్ధము జరిగినది. వారిద్దరును అట్లు గజముపై నుండియే యుద్ధము చేసిరి. ఆ యుద్ధములో వారిద్దరును క్రిందకు దిగి మిక్కిలి ఆవేశముతో భయంకరములైన దెబ్బలతో కొట్టుకొనుచు పోరాడిరి. అప్పుడు సింహము వేగముగా పైకెగిరి చామరుడిపై పడి వానిని కిందకు పడేసి వాని శిరమును ఖండించెను. దేవి విసిరిన శిలలు వృక్షములు మున్నగ వానిచే ఉదగ్రుడను రాక్షస వీరుడు చంపబడెను. కరాళుడను వానిని దేవి పిడికిళ్లతో కొట్టి పీడించి చంపెను. దేవి కోపించి గదదెబ్బలతో ఉద్ధతుడను వానిని చూర్ణము గావించెను. బాష్కులుడను రాక్షస వీరుని బిందిపాలమను ఆయుధములతోనూ బాణములతోనూ తామ్రుడు అంధకుడు అను వారిని చంపెను. అట్లే ఉగ్రాస్యుడు ఉగ్రవీరుడు మహాహనువను వారిని త్రినేత్రియగు పరమేశ్వరి త్రిశూలములతో చంపెను. కత్తిదెబ్బతో బిడాలుడను రాక్షసవీరుని తలను వాని శరీరము నుండి నరికి నేలకూల్చెను. దుర్ధరుడు దుర్ముఖుడు అను వారిద్దరిని తన బాణములతో చంపెను. ఈ విధముగా తన సైన్యము నశించుటను చూచి మహిషాసురుడు మహిషరూపముతో దేవీ సేనాగణమును భయపెట్టెను. మహిషరూపమున తన మోరతో, కాలిగిట్టలతో, తోకదెబ్బలతో, కొమ్ములతో కొట్టుచు, త్రోయుచు, త్రొక్కుచు, చీల్చుచు వారిని బాధించెను. కొందరిని తన వేగముతో, ధ్వనితో, తిరుగుళ్లతో భయపెట్టెను. నిట్టూర్పులతో కొందరిని నేలకూల్చెను.
ఈ విధముగా దేవీసేనలోని ప్రమథులను పీడించి పడగొట్టి ఆ మహిషాసురుడు దేవీ వాహనమగు సింహమును చంపుటకై పొరుగెత్తి వచ్చెను. ఆ దృశ్యమును చూచిన అంబిక కోపించెను. మహావీరుడైన మహిషుడును కోపముతో తన కాలిగిట్టలతో భూమిని బాధించుచు తన కొమ్ములతో మిక్కిలి ఎత్తైన పర్వతములను ప్రయోగించి బిక్కరగా అరిచెను. వేగముగా తిరిగెడి వాని కాలిగిట్టల వేగమునకు భూమి అరిగి అరిగి కదిలిపోయెను. వాని తోక విసుళ్లకు సముద్రము పొంగెను. వాని కొమ్ముల విసురులకు మబ్బులు ముక్కలు ముక్కలు అయినవి. వాని నిట్టూర్పుల వేగమునకు కొండలు ఎగిరిపడినవి. ఇట్లు కోపముగా తన మీదకు వచ్చుచున్న ఆ రాక్షసుని చూచి చండికాయగు ఆ దేవి వానిని చంపుటకు నిశ్చయించెను. ఆ దేవి పాశమును విసిరి ఆ రాక్షసుని బాధించెను. ఇట్లు యుద్ధభూమిలో బంధమునందిన ఆ రాక్షసుడు మహిషరూపమును విడిచెను. అతడు వెంటనే సింహరూపమును నందెను. అంబిక వెంటనే సింహము శిరమును ఖండించెను. మహిషుడును ఖడ్గమును పట్టి పురుషుడై నిలిచెను. దేవియును వెంటనే బాణములతో వాని పురుష రూపమును వాని చేతిలోని కత్తిని డాలును ఛేదించెను. అప్పుడతడు మహాగజమయ్యెను. గజరూపమును నందిన మహిషుడు తొండముతో దేవి వాహనమగు సింహమును పట్టుకొని గర్జించెను. దేవియు అతడు తన వాహనమగు సింహమును పట్టుకొనుచుండగానే వాని తొండమును ఖడ్గముతో నరికెను. అప్పుడు ఆ రాక్షసుడు మరల మహిష రూపమును పొంది వెనుకటి వలనే తన భయంకర విన్యాసములతో చేష్టలతో ముల్లోకములను చరాచరములను బాధించెను. అప్పుడు జగన్మాతయగు చండిక వాని చేష్టలకు మిక్కిలి కోపించెను. పానపాత్రలోని మద్యమును మరల మరల త్రాగెను. ఎర్రని కన్నులతో భయంకరురాలై బిక్కరగా నవ్వెను. బలవీర్యములచే గర్వించియున్న మహిషాసురుడును బిక్కరగా గర్జించెను. తన కొమ్ములతో దేవిపై మహాపర్వతములను చిమ్మెను. దేవియు మహిషుడట్లు ప్రయోగించిన కొండలను తన బాణవర్షముచే చూర్ణము గావించెను. మద్యపాన వైవస్యముచే అక్షరములు త్రోటుపడుచుండగా వానితో ఇట్లనెను. దేవి ఇట్లు పలికెను.
ఓరీ మూఢుడా, నేను మధువును త్రాగునంత వరకు గర్జింపుము, కోరిక తీరునట్లు గర్జింపుము. నేను మధువును త్రాగిన తరువాత మరల గర్జించుటకు నీవుండవు సుమా. అప్పుడు దేవతలు నీ మరణమును చూచి మరింత వేగముగా గర్జింపగలరు అని పలికెను. ఋషి ఇట్లు పలికెను. దేవి ఇట్లు పలికి పైకెగిరి మహిషరూపమున ఉన్న వానిపై దుమికి కాలితో త్రొక్కి శూలముతో వాని కంఠము నొక్కెను. ఇట్లు పాదముచే తన్నపడిన వాడై ఆ మహిషుడు తన రూపమును సగము పొందెను. అయినను అతడు తన రూపము ఇట్లున్నను పరాక్రమును చూపెను. ఇట్టి రూపముతో నున్నను అతడు దేవితో యుద్ధము చేయుచుండెను. దేవి తన వాడి అయిన కత్తితో వానిని నరికి చంపెను. అప్పుడు రాక్షససేన హాహాకారములను చేసినది. ఈ విధముగా రాక్షససేన ఆ యుద్ధమున నశించినది. దేవగణములన్నీయును మిక్కిలి ఆనందమునందినవి. అప్పుడు దేవతలు, దివ్యులు, మహర్షులు వీరందరును దేవిని పెక్కు విధములుగా స్తుతించిరి. గంధర్వులు సంతోష వివశులై పాడిరి. అప్సరసలు గుంపులు గుంపులుగా ఆనందముతో నాట్యమాడిరి. మూడవ అధ్యాయం సమాప్తం. శ్రీ జగదంబార్పణమస్తు.